హాయ్ అండి, నమస్తే. రాత్రి మాకు విష్ణు నివాసంలో రూము, లాకర్సు అలాట్ చేశారండి. మేము ఈరోజు మార్నింగే సిక్స్ ఓ క్లాక్ వరకు రెడీ అయిపోయి సేవకు బయలుదేరామండి. ఈరోజు మా సేవ శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి సేవ సన్నిధిలోనండి. సెవెన్ కల్లా రెడీ అయిపోయి మేము విష్ణు నివాసం కిందకు వచ్చామండి. అక్కడ టీటీడీ వారు బస్సులో మమ్మల్ని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంకి తీసుకువెళ్ళారండి, కళ్యాణ వెంకటేశ్వర స్వామి. అక్కడ మాకు సేవ. మేము ప్రయాణం చేస్తూ ఉంటే మాకు వెంకటేశ్వర స్వామి పడుకున్న, నేను యూట్యూబ్లో చూశానండి, అది పడుకున్న ఫేస్ కనపడతా ఉంటుంది. అదిగోండి, చక్కగా ముక్కు గదవ స్వామివారు పడుకున్నట్టుంటుంది. నేను యూట్యూబ్లో చూశానండి అది. ఈరోజు అసలు రియల్గా చూస్తుంటే అసలు చాలా సంతోషం వేసిందండి. అందరం చూసాము. ఆ స్వామివారి మహిమే కదండి అది. అసలు చక్కగా ముక్కు, మూతి, గదవ అని అసలు మనకు చక్కగా కనబడుతుంటుంది. కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళే దారిలో మీరు తప్పకుండా మీరు కూడా వెళ్ళినట్టయితే ఒకసారి అలా చూడండి ఆ స్వామివారిని. అక్కడి నుంచి మేము మార్నింగే వచ్చేసామని అక్కడే చిన్న హోటల్ ఉంటే ఎవరికి కావాల్సిన వాళ్ళు వాళ్ళు తినేశారండి. టిఫిన్ తినేసి అప్పుడు మేము సేవకు బయలుదేరాము. కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం పక్కనే ఇది శ్రీవారి మెట్టు అండి. శ్రీవారి మెట్టు, అలిపిరి మెట్లు కాకుండా శ్రీవారి మెట్లు ఉంటుంది కదా పైకి వెళ్ళడానికి, ఆ మెట్ల దారి అండి ఇది. ఇదిగోండి, ఇదే శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం అండి, శ్రీనివాస్ మంగాపురం. చాలా బాగుంది గుడి. అయితే పదింటి వరకు ఎవరు భక్తులు ఏమీ రాలేదండి. మేము సెవెన్ టు ఎయిట్ కల్లా బయలుదేరి లోపలికి వెళ్ళిపోయాము. టెన్ నుంచి అసలు చాలా విపరీతమైన జనం వచ్చారండి. పది తర్వాతే ఇక్కడ ఈ దేవాలయంలో రద్దీ బాగా ఉంటుంది. అయితే మమ్మల్ని లోపల గర్భగుడిలో ఉంచారండి. గ్రూప్ మెంబర్స్ అందరూ కూడా కాసేపు కాసేపు అందరం కూడా స్వామివారి దగ్గర మేము సేవ చేసుకున్నామండి. తర్వాత కొంతమందిని అగర్బత్తిలు అమ్మే దగ్గర కూడా కూర్చోబెట్టారు. ఇట్లా చాలాసేపు సేవ చేసాం. స్వామివారి ప్రసాదాలు స్వీకరించి ఇక్కడ గోవు ఉంటే అందరం గోమాత చుట్టూరు తిరిగి దండం పెట్టుకొని ఇంకా కూర్చున్నామండి.
ఓ జరగండి. ఊ, ఆగుతలేదు.
కళ్యాణ వెంకటేశ్వర స్వామి స్వామివారికి ప- ప్రసాదం నివేదించడానికి తీసుకెళ్తున్నారు.
అందరూ అదే మాట అంటారు, పూరి తిను. సుజాత అదే అన్నది, నిద్రొత్తాంది.
నేను దోశ తిన్నా, నిద్ర వస్తుంది.
దేవుడు
నా నేను.
తీసుకుందాం బట్ అందరు నిలబడండి.
మా సేవ అయిపోయాక సాయంకాలం బయటకు వచ్చామండి. కింద విష్ణు నివాసంలో కాస్త ఇబ్బందిగా ఉంటుందండి. చేపలు వేసుకోవడానికి పిల్లోస్ అవి ఉండవు. ఇదే మేము మొదటిసారి అయ్యేసరికి తెలియలేదు. అందుకని చిన్న పిల్లోసు కావాల్సినవి కొన్ని కొనుక్కోవడానికి షాపింగ్కి వచ్చాము. షాపింగ్ తర్వాత ఇంకా బయటకు వచ్చాం కదా అని కొంతమంది అక్కడే డార్మెటరీలోనే భోజనం చేసేసారు. ఇక మేము హోటల్కి వచ్చి కొంచెం టిఫిన్ చేసాము. ఇవాళ ఫ్రైడే కూడా కాబట్టి మేము వచ్చిన నలుగురం ఈ హోటల్లోనే నచ్చినవి తినేసి వెళ్ళిపోయి డార్మెటరీలో ఇంక పడుకున్నామండి. ఈరోజు మా మొదటి సేవ ఇలా జరిగింది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.